వివిధ ప్రాంతాల నుండి తిరుపతికి వచ్చిన బస్సులు రవాణాశాఖ మరియు పోలీసు శాఖ వారు సంయుక్తంగా విస్తృత తనిఖీలు నిర్వహించి కేసులు నమోదు చేశారు శాఖ కమిషనర్ మరియు తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు ఆదివారం ఉదయం వాహనాల తనిఖీలు చేపట్టారు బస్సులో అనుకోకుండా సంభవించే అగ్ని ప్రమాదాల నుండి తక్షణమే జాగృతం కావాలనే అంశాలపై ప్రత్యేక నిఘా ఉంచాలని జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాలు జారీ చేశారు ముఖ్యంగా వాహనానికి సంబంధించిన ప్రధాన ధృవ పత్రాలపై మాత్రమే కాకుండా వాహనంలో ప్రయాణికుల భద్రతకు మరియు వారి సురక్షిత ప్రాణానికి సంబంధించిన సాంకేతిక అంశాలపై దృష్టి సారించాలని జిల్లా రవాణా శాఖ అధికారి కొరపాటి మురళీమోహన్ తెలిపారు రాత్రి జరిగిన తనిఖీలలో ఇరవై ఏడు వాహనాలపై కేసు నమోదు చేశారు ఆదివారం ఉదయం జరిపిన తనిఖీలలో హైదరాబాద్ బెంగుళూరు సేలం మధురై పాండిచ్చేరి జబ్ల్పూర్ నుండి తిరుపతికి చేరుకున్న పదమూడు వాహనాలపై కేసులు నమోదు చేశారు ముఖ్యంగా ఫైర్ డైరెక్షన్ అండ్ అలారం సిస్టమ్ అగ్ని గుర్తింపు మరియు హెచ్చరిక వ్యవస్థ మరియు ఎఫ్డీఎస్ఎస్ ఫైర్ డైరెక్షన్స్ అండ్ సస్పీషియన్ సిస్టమ్ వ్యాప్తి తగ్గింపు వ్యవస్థల వాహనాలలో లేని కారణంగా పదమూడు వాహనాలపై కేసు నమోదు చేసి వాహనాలను స్వాధీనం పరుచుకుని మంగళం ఆర్టీసీ డిపోకు తరలించారు ఈ తనిఖీలలో పోలీసు అధికారులు అగ్నిమాపక నియంత్రణ పరికరం మరియు అత్యవసర ద్వారం ప్రతి వాహనంలో మోటారు వాహన నియమ నిబంధనలను అనుసరించి ఉన్న విధానాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు ప్రయాణికుల భద్రతా దృష్ట్యా ఏప్రిల్ రెండు పేల పంతొమ్మిది తర్వాత రిజిస్టేషన్ అయిన బస్సులకు ఎఫ్డీఏఎస్ ఉండాలని అక్టోబర్ నుండి రిజిస్టేషన్ అయిన వాహనాలను ఎఫ్డీఎస్ఎస్ ఉండాలని బస్సు యజమానులు ఈ విషయం గుర్తించాలని జిల్లా రవాణా శాఖ అధికారి తెలియజేశారు ఈ తనిఖీలలో అదనపు ఎస్పీ రవి మనోహరాచారి నగర డీఎస్పీ భక్తవత్సలం ట్రాఫిక్ డీఎస్పీ భక్తవత్సలం మరియు సీఐలు మోటార్ వాహన తనిఖీ అధికారులు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు బస్సు ప్రమాదం చాలా దిగ్భ్రాంతికరమైన విషయం ఇది ఈ అటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా ప్రమాదం ప్రమాదాల నివారణలో భాగంగా అనేక తనిఖీలు చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ప్రమాదం జరిగినప్పుడు వాహనంలో సేఫ్టీ ఎలా ఉండాలి తర్వాత వచ్చేసి సాంకేతికతను ఎలా ఉపయోగించుకోవాలనే అంశాల మీద మేము దృష్టి సారించి వాహనాలను వాహనాల మీద ఎన్ఫోర్స్మెంట్ చేయడం చేసింది తిరుపతి జిల్లాలో ముఖ్యంగా తిరుపతి జిల్లా ఎస్పీ శ్రీ సుబ్బరాయుడు గారి ఆదేశాల మేరకు అలాగే మా యొక్క రవాణా కమిషనర్ శ్రీ మనీష్ కు మనీష్ కుమార్ సింహ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క తనిఖీలు ముమ్మరం చేయడం జరిగింది గత రాత్రి ఇరవై బస్సుల మీద కేసులు నమోదు చేశాము ఈరోజు ఉదయం కూడా పదిహేను బస్సుల మీద కేసు నమోదు చేశాము పద్నాలుగు వాహనాలు ఈ యొక్క వాహనాలు సీజ్ చేయడం జరిగింది ముఖ్యంగా రెగ్యులర్ లో మేము వాహనాలకి ఆర్సీ పర్మిట్ ఇన్సూరెన్సు ఆల్ ఇండియా టూరిస్ట్ పర్మిట్ ఇవన్నీ ఆథరైజ్ చేసినాం అవి చూడటమే కాకుండా ఈ రోజు సాంకేతికత సంబంధించిన అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి ఈ వాహనాల మీద చర్యలు తీసుకోవడం జరిగింది దాని గురించి మా యొక్క మోటార్ వాహనాల తనిఖీ అధికారి తిరుపతి శ్రీ శ్రీనివాస్ గారు మాట్లాడతారు అందరికీ నమస్కారం నిన్న సాయంకాలం నుంచి విస్తృతంగా ఈ బస్సుల మీద తనిఖీలు చెప్పడం జరిగింది ఇక్కడ తిరుమల ప్రముఖ పుణ్యక్షేత్రం అయినందువల్ల చాలా దూర ప్రాంతాల నుంచి కర్ణాటక తమిళనాడు మనకి తెలంగాణ సో అట్లాగే మన మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం శ్రీకాకుళం లాంటి సుదూర ప్రాంతాల నుంచి కూడా ప్రయాణికులు వస్తుంటారు వీటి ఈ ప్రయాణికులు చేరవేయడానికి ఆర్టీసీ కాక చాలా రకాలైన ప్రైవేట్ బస్సులు అన్నీ కూడా ఉన్నాయి ఈ ప్రైవేట్ బస్సులలో ప్రయాణించే ప్రయాణికుల భద్రత దృష్ట్యా ముఖ్యంగా వాటికి అన్ని బస్సులకి అత్యవసర ద్వారాలు ఉన్నాయా కొన్ని బస్సులకి ద్వారాలు ఉన్నాయి కానీ ఆ ద్వారాలకి అడ్డంగా కూడా ఈ వాళ్ళు బస్సు యజమానులు సీట్లు కానీ భర్తలు కానీ ఉంచి మనకి అత్యవసర సమయంలో ప్రయాణికులు బయటికి రాకుండా అది అడ్డంకుగా ఉన్నట్టున్నాయి కొన్నిటికి ఫైర్ ఫైర్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్ కొన్నిటికి లేదు కొన్నిటికి ఉన్నా కూడా అవి దాంట్లో అవి పనిచేయని పరిస్థితుల్లో ఉన్నాయి అట్లాగే కొన్నిటికి మనకి ఇప్పుడు అక్టోబర్ అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా రిజిస్టర్ అన్ని వాహనాలకి ఫైర్ ఫైర్ డిటెక్షన్ అండ్ సపరేషన్ సిస్టమ్ అనేది ఉండాలి మనకి కొన్ని వాహనాల్లో అది లేకుండానే రిజిస్టర్ అవి అవి రిజిస్ అవి రిజిస్టర్ అయ్యే అట్లాగే తిరుగుతున్నాయి అటువంటి వాహనాలన్నింటినీ కూడా ఈ తనిఖీల్లో మనం గుర్తించి వాటిని సీజ్ చేయడం జరిగింది